భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the lord. అందరికీ నా పేరు కిరణ్, విజయనగరం నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అమితే అనే జిల్లా కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, జీవాధిపతి ప్రభువ, మీ ఘనమైన శ్రేష్టమైన అతి ఉన్నతమైన నామానికి వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి నాయన ప్రభువ. ఈ యొక్క సమయంలో ప్రభువ నాయన అమితే జిల్లాలో ఉన్నటువంటి నాలుగు మండలాలను బట్టి ప్రభువ నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. వెయ్యి గ్రామాల కోసం ప్రభువ నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువ. ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభువ ప్రజలందరికీ కూడా ప్రభువ నాయన మారు మనస్సు రక్షణను మీరు అనుగ్రహించమని వేడుకుంటా ఉన్నాను ప్రభువ. కలువరి శిలువలో ప్రభువ రక్తం చిందించిన దేవుడు మీరే అని ప్రభువ నాయన ప్రజలందరూ తెలుసుకోవడానికి ప్రభువ మీరే కృప చూపించి సహాయం చేయండి. ఏ ఒక ఆత్మ కూడా ప్రభువ నాయన నశించుకోవడం మీకు ఇష్టం లేదు ప్రభువ. ప్రభువ నాయన ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభువ నాయన మిషనరీల ద్వారా, సేవకుల ద్వారా దేవానాయన మీ యొక్క రాజ్య సువార్తను ప్రభువ నాయన వ్యాపింప చేయమని వేడుకుంటా ఉన్నాను ప్రభువ. అలాగే ప్రభు నాయన ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రభు ప్రాంతాలు పరిపాలిస్తున్నటువంటి ప్రభు నాయన నాయకుల కోసము, అధికారుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవానాయన ప్రజలందరి పట్ల ప్రభు నాయన చక్కగా పరిపాలన చేసే జ్ఞానాన్ని ప్రభువ నాయకులందరికీ దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను ప్రభువ. నాయకులకు, అధికారులకు మారు మనస్సు రక్షణను కూడా మీరు అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను ప్రభువ. కనికరించండి ప్రభువ, కృప చూపించండి దేవా, మీకే వందనములు. అలాగే ఈ సమయంలో ప్రభువ నాయన మా యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ కూడా ప్రభువ నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే ప్రభు నాయన ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువ. మీరే వారి యొక్క అవసరాలన్నీ కూడా ప్రభు నాయన మీ మహిమైశ్వర్యం తీర్చమని వేడుకుంటా ఉన్నాను. మీరే కృప చూపించి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.